Hi hello welcome to my channel devansivlogs. ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చూపించేది ముందు వ్లాగ్లో చెప్పాను కదా, బోండాలు వేద్దామని ఇడ్లీ పిండితో నానబెట్టానని చెప్పాను కదా, అదే అనమాట పిండి. మధ్యాహ్నం నానబెడితే చూడండి ఎంత బాగా పొంగిపోయింది ఇది పిండి అనేది. ఇలా పొంగిందంటే బోండాలు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఉప్పు అనేది ముందే ఏం వేయను, ముందు వేసామంటే పిండి పిండి నానే కొద్దీ ఉప్పు వేసేసరికి పిండి ఇంకా ఎక్కువ జారైపోతుంది అనమాట. అప్పుడప్పుడు వేసుకుంటే ఉప్పు కూడా ఎక్కువ పట్టదు. ఈ విధంగా కలిపేసుకొని ఇంక ఇప్పుడు బోండాలు అయితే వేసేసుకోవడమే అనమాట. సేపు అటు ఇటు అయినా కూడా పర్ఫెక్ట్ వస్తాయి, వేయంగానే పొంగుతాయి. కాకపోతే ఇది కొంచెం బాండీ ప్రాబ్లమ్ ఏమో కానీ వేస్తే కొంచెం అంటుకుపోయినట్టు అయ్యాయి కానీ కాకపోతే పొంగడం అయితే బాగా పొంగాయి అనమాట. మీకు చూస్తేనే కనిపిస్తుంటుంది. స్పూన్తో అయినా వేసుకోవచ్చు అనమాట. నేను ఇలా చేతితోనే వేసేస్తున్నాను, ఇంకా ఎలాగో పిండి కలిపాను కదా అనేసి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వేద్దామని ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఆలోపు పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా అన్నీ వేసేసి పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా మార్నింగు ఇడ్లీలోకి చేసిన చట్నీ కూడా ఉండిందనమాట. ఇంకా సరిపోతుంది ఆ చట్నీ కాంబినేషన్ బోండాలు వేస్తే అనేసి బోండాలు అయితే చేస్తున్నాను. ఇంకా సాయంత్రం ఇవే తిన్నారనమాట. నైట్కి అయితే ఏం తినలేదు, ఇవి ఒక్కటి తినేసారు అంతే. ఇంక నైట్ అయితే ఫుడ్ ఏం తినలేదు. చూడండి అన్నీ కాల్చిన తర్వాత ఎంత బాగా పొంగాయో, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటాయి మెత్తగా. చూడండి లోపల కూడా పర్ఫెక్ట్గా కాలుతాయి అన్నమాట. సాయంత్రం అయిందంటే ఇలా ఏదో ఒక స్నాక్స్ ఉండాల్సిందే పిల్లలకి మాత్రము. స్కూల్ వెళ్తున్నారు అంటే మెయిన్గా ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వస్తేనే మమ్మీ ఈరోజు ఏం స్నాక్స్ చేసావు, ఏమున్నాయి పెట్టు అంటారు. ఇంకా చాలా డేస్ అయిపోయింది అనమాట ఇవి చెయ్యక కూడా. ఇంక ఈరోజు అయితే చేసేసాను అనమాట. ఇంక ఇది కొన్ని పిల్లలకైతే పెడుతున్నాను, మమ్మీ తొందరగా పెట్టి మాకు ఆకలి వేస్తుంది అంటే. ఇంకా చట్నీ ఎలా ఉంది అని చెప్పాను కదా, ఆ చట్నీ వేసేసి బోండాలు పెట్టించేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పెద్దోడైతే రాలేదు, చిన్నోడు పాప అయితే తింటున్నారు ఫస్ట్. వాడు వచ్చిన తర్వాత ముగ్గురు కూర్చొని తిందురులే అని చెప్తే లేదు మమ్మీ మేము ఇప్పుడే తినేస్తాము అంటే ఇంకా సర్లే అని పెట్టేశాను. ఇంకా పిల్లలకి చెప్పాను కదా బోండాలు ఒకటి తిన్నారు, నైట్ ఏం తినలేదు. ఇంకా సాయంత్రం అయితే నా పనులు ఇలానే ఉంటాయి అన్నమాట, స్నాక్స్. ఇంకా నైట్ వచ్చేసి ప్రతిరోజు పడుకునే ముందే నేను ఇలా కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకొని పడుకుంటాను. ఉదయం మనం ఒక అరగంట లేటుగా లేచిన పనులన్నీ త్వరగానే అయిపోతాయి అన్నమాట. సామాన్లు మొత్తం కడిగేసుకొని తిన్నవి వండినవి అన్నీ ఇలా స్టవ్ మొత్తం నీట్గా కడిగేసి కౌంటర్ టాప్ కూడా తుడిచేసి ఇంకా టైల్స్ కూడా ఆ వరకు రోజు ఇలా కడిగేస్తాను అనమాట. మనం వంట చేసినప్పుడు ఆ జిడ్డు అనేది పడుతుంది కదా అనేసి నేను ప్రతిరోజు ఇలానే కడిగేస్తాను. ఆ జిడ్డు అనేది ఎక్కువ ఏమి ఉండదు అనమాట ఇలా చేసాము అంటే. ఇంకా అంతా కడిగి నీళ్ళు కొట్టేసి బాగా తుడిచేసి కిచెన్ మొత్తం నీట్గా పెట్టేసి పడుకుంటాను అనమాట. ఇంకెప్పుడో నాకు హెల్త్ బాగలేనప్పుడు తప్ప ఇంకా స్కూల్ ఉన్నా లేకున్నా ఇంకా ఇలానే చేస్తాను అనమాట. నాకు ఇది అలవాటు అయిపోయింది. ఇంకొక రోజు చేయకపోయినా ఉదయం లేసేసరికి చిరాకు వస్తుంది అనమాట ఇలా ఉంది అంటే.
హెల్త్ బాగాలేకున్నా కనీసం సామాన్లు కడగకపోయినా స్టవ్ అనేది కడిగి నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇలా ఉంటేనే బొద్దింకలు, చీమలు అలాంటివి కూడా రావు. వంటగది ఎప్పుడు నీట్గా ఉండాలన్నమాట, శుభ్రంగా. లేదంటే బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. చూడండి ఎంత నీట్గా కడిగి తుడిచిన తర్వాత ఎంత బాగుందో కదా, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. డైలీ ఇలానే ఉంటుంది నా రొటీన్ మాత్రము, ఏ మాత్రం తేడా ఉండదు. ఇంకా పాలు కూడా నైటే వస్తాయి కదా, ఇంకా వేడి చేసి ఇలా గిన్నెలో నీళ్ళు పోసి చల్లగా పెట్టేసాను అనమాట. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇప్పటికే టైం వచ్చేసి నైన్ అయ్యిందనమాట. పాలు రావడమే లేట్ వస్తాయి. ఇంకా ఆలోపు ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలు అయితే ఇంకా బెడ్రూమ్లో ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా పడుకోలేదు. ఇంకా చదువుకోవడము, రాసుకోవడం ఇలా ఉంటూనే ఉంటుంది. ఇంక ఇలా కిచెన్ అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా పడుకోవడమే అనమాట. ఇంకా పాలు ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంకా మళ్ళీ ఉదయం లేస్తేనే రొటీన్ అనమాట. ఇవన్నీ చేసాము అంటే ఉదయం లేస్తే పెద్ద పని ఏమి ఉండదు నాకు. ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ మా ఆయనకు టీ పెట్టేయాలి. తర్వాత ఇల్లంతా కసులు కొట్టేసి బండలు తుడిచేసి ఇంకా స్నానము, పూజలు, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కామన్ అనమాట. ఇలానే ఉంటుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి అన్నం వండి పులిహోర కలుపుదాము చింతపండుదని ఇక్కడ అన్నం అయితే చేస్తున్నాను. ఇంక అప్పటికే ఇంట్లో యథావిధిగా పనులన్నీ కంప్లీట్ చేశాను. ఇంకా అదేం వీడియో తీయలేదనమాట. బియ్యం కడిగేసి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఆలోపు బియ్యం నానిపోయాయి అనమాట. ఇంక అన్నం అయితే పెట్టేశాను ఇక్కడ. అన్నం ఇంకా మధ్యాహ్నంకి కూడా వండేసాను. కొంచెం అన్నం తీసేసి ఇంకా పులిహోర కలుపుదాము అని ఇంకొక సైడు అయితే పాలు అయితే పెట్టేసుకున్నాను స్టవ్ పైన. ఇంకొకసారి వేడి చేస్తాను అనమాట. నైట్ వేడి చేశాను కదా, ఇప్పుడు కూడా ఇంకోసారి వేడి చేస్తే మీగడ అనేది బాగా వస్తుంది. ఇంకా చింతపండు కూడా పులిహోర కోసం నానబెట్టేశాను. ఇంకొంచెం వడియాలు అయితే వేయిస్తాను అనమాట. ఇంకా బాటిల్స్ కూడా కడిగేసి ముగ్గురు నీళ్ళు అయితే పట్టేశాను అనమాట. ఇంకా మా పిల్లలు పట్టుకోండి అంటే ఇంకా లేదు మమ్మీ నువ్వే పట్టేసి అని చెప్తారు. సరేలే టైం ఉన్నప్పుడే నేనే రోజు కడిగేసి వాటర్ అయితే పట్టేస్తాను. ఇంకా పులిహోర కోసం పచ్చిమిర్చి తీసి బయట పెట్టేసుకున్నాను అనమాట. మా అమ్మాయి పులిహోర, లెమన్ రైస్, ఎగ్ రైస్ ఇలాంటివి అస్సలు తినదు తను. ఎగ్ రైస్ అన్నా కొంచెం తింటుంది కానీ పులిహోర, లెమన్ రైస్ ఇలాంటివి అస్సలు తినదు. ముందు రోజు చేసిన వంకాయ పచ్చడి ఉండే అనమాట. ఇంకా అది వేసేసుకొని ఉదయాన్నే అన్నంలో తినేసింది, అదే బాగుందంట తనకి. ఇంకా వడియాలు వేయించుదామని ఇక్కడ వడియాలు కొన్ని, బొంగులు కొన్ని, ఊరమిరపకాయలు కొన్ని తీసాను అనమాట. ఇంకా అదే మధ్యాహ్నంకి కూడా తీసాను, ఎక్కువే చేద్దాము మధ్యాహ్నం కూడా తింటారు అని. ఇదిగోండి అన్నం అయితే వంపేసాను అనమాట. నాకు అన్నం ఇలా ఉంచడమే అలవాటు. మామూలుగా ప్లేట్ పెట్టి ఉంచడానికి కూడా వస్తుంది, కాకపోతే ఇలా ఈ బట్ట కట్టి ఉంచామనుకోండి మిగతా పని ఏమేం చేసుకోవచ్చు, టైం వేస్ట్ కాకుండా నేను ఈ బట్టనే అలవాటు చేసుకుంటాను. ఇంక ఇది బట్ట పోకముందు ఇంకోటి తెచ్చి పెట్టుకుంటాను అనమాట. అన్నం వంపే బట్టనే అనమాట, ఇది సపరేట్ దొరుకుతుంది కదా. ఇంక ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేశాను, బొంగులు వేయిద్దాము అని. ఇంకా తర్వాత అయితే బొంగులు వేయించిన తర్వాత అదే బాండీలు ఇక్కడ పులిహోరకైతే తాలింపు వేసి అన్నీ రెడీగా అయిపోయాయి అనమాట. ఇంకొంచెం సేపు మగ్గితే సరిపోతుంది. చింతపండు అనేది వేసాను అనమాట. ఇందులో కొంచెం బెల్లం వేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పు, తీయ తీయగా, కారం కారంగా. మా ఆయన పల్లీలు ఎక్కువ వేసినా తక్కువ వేసినా అస్సలు తినరు, కాకపోతే కొంచెంగా వేసాను అనమాట, పెద్దోడు తింటాడులే అనేసి.
మా ఆయన కూడా తింటాడు. నాకు కూడా పెద్దగా ఇష్టం ఉండదు లెమన్ రైస్లో పులిహోరలో పల్లీలు వేస్తే నమలడానికి అంత ఇష్టం ఉండదన్నమాట. ఇదిగోండి ముందు రోజు మధ్యాహ్నంది అన్నం కూడా కొంచెం ఉండే, ఇప్పుడు నేను వేడి వేడి అన్నం ఉండే అనమాట. రెండు ఇంకా సపరేట్ కలుపుదాము అనేసి ఇలా రెండు గిన్నెలలో పెట్టాను. పెద్ద గిన్నెలో ఉండేది ఇప్పుడు వండినది అనమాట. ఈ తెల్ల గిన్నె ఉంది కదా చిన్నది, అది ముందు రోజుది అనమాట మధ్యాహ్నంది. ఇంకా మధ్యాహ్నంది నేను మా ఆయన తిన్నాం. కానీ ఇక్కడ వేడి వేడిది అన్నం వండినది పిల్లలకు ముగ్గురికి పెట్టేశాను అనమాట. పెద్దోడు తినకుండా క్యారియర్ తీసుకెళ్ళాడు, పిన్ని నాకు ఆకలి వేస్తలేదు అనేసి. ఇదిగోండి కలిపేసాను అనమాట. పెద్ద గిన్నెలోది ఇప్పటిది ఈ నాన్ స్టిక్ బాండి ఉంది కదా దాంట్లోది నిన్నటి అన్నం అనమాట. ఇంకా మా కోసము ఇదిగోండి బొంగులు అన్నీ వేయించాను. పెద్దోడికి అయితే క్యారియర్ కట్టి పంపించేసాను అనమాట. ఇంకా చిన్నోడు పాప అనే ఇద్దరు ఉన్నారు, వాళ్ళు స్నానం చేసి రెడీ అవుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళకు కూడా పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసేసేయాలి. ఇంక ఇదిగోండి మా అమ్మాయి కూడా తినింది చూపిస్తాను మీకు. ఇంకా అన్నము ఈ పచ్చడి ముందు రోజు ఇంతే ఉండిందనమాట. నేను తినరు ఏదైతే అనుకుంటానో అదే బాగా తింటారు వీళ్ళు మా ఇంట్లో. ఇలా ఉంటాయి మా ఇంట్లో ఎక్స్పెక్టేషన్స్. ఆ పచ్చడి పడేయకపోవడమే సరిపోయిందనమాట. ఈ కొంచెం ఎందుకు తీసి పెడదాంలే పడేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో ఉండనులే తింటారు అనుకుని నేను అలానే పెట్టేశాను. ఇంక ఇదిగోండి చిన్నోడు అయితే తింటున్నాడు, పాప స్నానానికి వెళ్ళిందనమాట. ఇంకా తను స్నానం చేసి వచ్చేసరికి ఇంకొక అరగంట టైం పడుతుంది అనేసి ఆలోపు నువ్వు తినేసి అని చెప్పేశాను బాబుగాడికి అయితే. ఇంకా నేను కూడా తింటా ఉన్నాను అనమాట పిల్లలతోనే. ఇంకా వేడి వేడిగా ఉంటేనే కొంచెం బాగా తినాలి అనిపిస్తుంది అని ఇంకా నేనైతే ఇంకా ముందు రోజు అన్నం కలిపినాను కదా అది పెట్టేసుకొని తినేసాను అనమాట. పాప పచ్చడి వరకు మొత్తం తినేసింది, అన్నమే తినేసింది. ఇంకా మధ్యాహ్నంకి అన్నం చేసి ఇంకా వంకాయ కూర అయితే చేయాలి. అన్నం అయితే ఉందిలేండి, అన్నం ఏం చేయను కానీ ఓన్లీ వంకాయ చేయాలి. మీకు ఒకటి చెప్తాను ఇక్కడ, మీరు కూడా ఇలానే తింటారా? నేనైతే తాలింపులలో మినపప్పు వస్తుంది కదా, అదైతే ఫుల్ ఇష్టం అనమాట నాకు. అది ఆయిల్లో ఫ్రై అయిందంటే నములుతుంటే భలే టేస్ట్ ఉంటుంది కదా, స్మెల్ కానీ టేస్ట్ కానీ నాకు భలే ఇష్టం అనమాట. ఎక్కువే వేసుకొని తింటాను. ఇంకా జీలకర్ర కానీ ఆవాలు కానీ ఇలాంటివి కూడా తింటూ ఉంటాను అనమాట. ఎందుకో నాకు ఫుల్ ఇష్టము. కొన్ని కొన్ని ఇలా ఉంటాయి కదా కొంతమంది మెమొరీస్, ఇదిగోండి అవే తీసుకొని తింటా ఉన్నాను మినపప్పు అయితే. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you.